మానవుడన్న తర్వాత కొన్నిసార్లు బాగుంటాం, కొన్నిసార్లు బాగుండం కదా. కొన్నిసార్లు దుఃఖము, కొన్నిసార్లు వేదన, కొన్నిసార్లు ఎవరు చెప్పుకోకుండానే లోపల దుఃఖపడి ఏడ్చే రోజులు కూడా చాలా ఉంటాయి. కానీ శ్రమలైన బాధలైన అన్నీ దేవుని తెలుసు కాబట్టి ఆయన స్తుతించటము, ఆయన ఘనపరచడమే దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం. ఎందుకంటే మన శరీరము నిష్ప్రయోజనం అంట, ఆత్మ జీవింపజేస్తుందంట. యోహాను సువార్త 6వ అధ్యాయము 43వ వచనం, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి కానీ మీలో విశ్వసింపని వారు కొందరున్నారని వారితో చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఇది. ఆత్మ మనల్ని జీవింపజేస్తుందట, శరీరము కేవలము నిష్ప్రయోజనం. అంటే శరీరము ఉపయోగము లేనటువంటిది. అంటే లోపల ఆత్మ లేకపోతే ఈ శరీరం ఎంత బలంగా ఉన్నా, ఎంత కలర్గా ఉన్నా, ఎంత అందంగా ఉన్నా ఇది నిష్ప్రయోజనం. పసిబాలులు ఎట్టుంటారు పుట్టగానే? చాలా సున్నితంగా, సుతిమెత్తనగా ఉంటారు. వాళ్ళ లోపల ఆత్మ లేకపోతే అదేమైనా ఉపయోగమా? బాడీ బిల్డర్ని చూడండి, బాడీ బిల్డర్కి చాలా బలం ఉంటుంది, కానీ తన లోపల ఆత్మ లేకపోతే అది కూడా వ్యర్థమే. బాగా అందంగా ఉన్న వారిని చూడండి, వారి లోపల ఆత్మ లేకపోతే అది కూడా వ్యర్థమే. కాబట్టి మన దేహాన్ని ఎక్కువగా మనం ప్రేమించకూడదు. కానీ మన దేహములో ఉన్న ఆత్మను ప్రేమిస్తూ ఆ ఆత్మను బ్రతికించటానికి కావలసిన దైవికమైన వాక్కులను మనం విన్నప్పుడు లోపల మనకున్న దేవుని ఆత్మ ఎంతగానో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రియులారా, మన శరీరము నిష్ప్రయోజనమైంది, ఆత్మ మనల్ని జీవింప చేయుచున్నది. హల్లెలూయా. ఎందుకంటే ఆదామును తయారు చేసినప్పుడు బాగా గమనించాలి, దేవుడు మొట్టమొదటిగా ఆదామును తయారు చేశాడు. ఆ మీదట తన ప్రక్కటెముకలో నుంచి అవ్వను తయారు చేశాడు. అయితే ఆదామును తయారు చేసినప్పుడు మంటితో, జిగట మంటితో ఆయన తయారు చేసి ఒక రూపాన్ని తీసుకొచ్చి అందులో ఏమి లేదట, జీవము లేదు గనుక ఏం చేశాడు ఆయన? తన ఊపిరిని ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని ఊదాడు అంతే. ఎప్పుడైతే అలా ఊదాడో అతనికి జీవం వచ్చేసింది. అలాగే చనిపోయి 4 రోజులు సమాధిలో ఉంచబడినటువంటి లాజర్ని కూడా మనం గమనిస్తే ఆయన కూడా శరీరంతో ఉన్నాడు, కానీ నిష్ప్రయోజనమైన శరీరంతో ఉన్న ఆత్మ లేదు తనలో. ఆయన మరణించాడు. అప్పుడు కూడా ప్రభు అన్నాడు, లాజరు బయటికి రమ్మన్నాడు. కాబట్టి మనం బ్రతుకుతున్నామంటే దేవుని కృపనే, కానీ ఆ కృపలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుని ఆత్మ మన లోపల మనల్ని జీవింపచేస్తుందనే సంగతి గుర్తెరిగి ఆ జీవింపజేసే దేవుని మాటలు విన్నప్పుడు మన జీవితాల్లో దేవుని కొరకు నమ్మకంగా జీవించగలం.